నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వినూత్న రీతిలో 25 లక్షల నూతన కరెన్సీతో ధనలక్ష్మి రూపంలో వినాయకుడు. పర్యావరణ హితం కోరుకుంటూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో కోర్టు రోడ్లో శ్రీ శక్తి వినాయక మండలి గౌరవ అధ్యక్షులు రుద్రగౌడ, అధ్యక్షులు ఆప్కో శ్రీధర్ ఆధ్వర్యంలో డైరెక్టర్లు కాసల శ్యామ్ ప్రసాద్, విశ్వనాథ్, సందీప్, వంశీ, నాగరాజు, కమిటీ సభ్యులు పాల్గొని వినూత్న రీతిలో 25 లక్షల నూతన కరెన్సీతో ధనలక్ష్మి రూపంలో వినాయకుడిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ శక్తి వినాయక మండలి డైరెక్టర్లు కాసుల శ్యామ్ ప్రసాద్, విశ్వనాథ్, సందీప్, వంశీ, నాగరాజులు మాట్లాడుతూ పర్యావరణ హితం కోరుతూ గత 23 సంవత్సరాల నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో వినూత్న రీతిలో వినాయక విగ్రహాలు ప్రతిష్టాపన చేస్తున్నామని, ఇందులో భాగంగా ఈ సంవత్సరం మా శక్తి వినాయక మండలి సభ్యుల సహాయ సహకారాలతో మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి విగ్రహానికి రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయలు బిళ్ళలు అతికించి వినాయక అలంకరణ కొరకు వాడిన పాత కరెన్సీని కాకుండా గుంతకల్, డోన్, కర్నూలు, రాయచూరు ఇతర ప్రాంతాల నుండి మిత్రుల సహాయంతో 25 లక్షల నూతన కరెన్సీని సేకరించి కమిటీ సభ్యుల సహకారంతో 15 రోజులుగా శ్రమించి వినూత్న రీతిలో ధనలక్ష్మి రూపంలో వినాయక విగ్రహాన్ని తయారు చేశారు అని తెలిపారు. ఇప్పటికే అందరం కాలుష్య కోరల్లో చిక్కుకున్నామని, దాని నుండి విముక్తి కావాలంటే ప్రతి ఒక్కరూ పర్యావరణమును కాపాడేందుకు తమ వంతు బాధ్యతగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. సోమవారం నిమజ్జనం రోజు భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం ఉంటుందని, తప్పక అందరూ హాజరు విజయవంతం చేయాలని తెలిపారు.
జై విఘ్నేశ్వర మహారాజ్ కీ.
మా వినాయక మండలి శక్తి వినాయక మండలి రుద్రగౌడ్ ఇంటి దగ్గర మా వినాయక మండలి గౌరవ అధ్యక్షులు గారు శ్రీ రుద్రగౌడ్ గారు, మేము ప్రతి సంవత్సరం వినాయక ప్రతిష్టాపన చేస్తాము. అలాగే భోజనాలు కూడా అంగరంగ వైభవంగా పెడతాము. పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని మట్టి వినాయకుని చేసి ధనలక్ష్మి రూపంతో అలంకారం చేసినాము ఈ సంవత్సరము. ఈ సంవత్సరం మాది 23వ సంవత్సరము. 25 లక్ష అక్షరాల 25 లక్షల రూపాయలతో అలంకారం చేసినాము. ఈ డబ్బులు ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పించుకొని చేసినటివే. 10 రూపాయల నోట్లు, 20లు, 50లు, 100లు, 500లు, అలాగే రూపాయి బిళ్ళలతో అలంకారం చేసినాము.
దీనికి గత 15 రోజులు.
దీని కృషి మినిమం 15 రోజులు పట్టింది చేయడానికి. ఒకరిద్దరితో కాదు, మా గ్రూప్ సభ్యులందరూ, మా గ్రూప్ ప్రెసిడెంట్ ఆపుకో శ్రీధర్ గురుస్వామి, సెక్రటరీ విశ్వనాథ్ గారు, కోశాధికారి వంశీ గారు, నేను కార్యకర్త.
గత 23 సంవత్సరాల నుంచి ఈ వినాయక మండపాన్ని ఏర్పాటు చేసుకుని ఎంతో ఘనంగా చేస్తున్నాము. ఈ సంవత్సరము మాకు వచ్చిన ఐడియాతో గత 15 రోజులు, దాదాపు 20 రోజుల నుంచి కష్టపడి ఈ అమౌంట్ అంతా ధనలక్ష్మి అలంకరణ కోసము మా ఫ్రెండ్స్ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకుని అలంకరణ చేసినాము. ఇదంతా కొత్త కరెన్సీతో మేము ప్రిపేర్ అయ్యి మన డెకరేటర్తో పరిచయం మాట్లాడి మనంతా యూని సంఘంతో మాట్లాడుకుని దీన్ని ఏర్పాటు చేయడం జరిగినది. దీన్ని అందరూ సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు. అన్నదానం ఉంటుంది. అందరూ ఖచ్చితంగా వచ్చి మా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసి కోరుతున్నాం.
శక్తి వినాయక మండలి తరఫున అందరికీ శుభాకాంక్షలు. మా కోర్టు రోడ్డు వినాయకుడిని 23 సంవత్సరాల నుంచి ప్రతిష్ఠిస్తున్నాము. దయచేసి అందరూ రేపు అన్నదాన కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతున్నాము.